Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్గా జంతికలను నెల రోజుల వరకు కరకరలాడుతూ కారం లేకుండా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. దానికోసం ఒక గ్లాస్ వరకు మనం అన్నం వండుకుంటాం కదా, సోనా మసూరి రైస్ని వేయించి తీసుకోవాలి. అలానే 125 గ్రాముల వరకు మినపప్పు, 125 గ్రాముల వరకు పెసరపప్పును కూడా వేయించుకోవాలి. ఒక కేజీ వరకు బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని బాగా కడిగి ఎండలో పెట్టుకొని వాటిని కూడా వేసేసుకొని మిల్లులో మెత్తటి పౌడర్ లాగా మనం ఆడించుకోవాలండి. ఇప్పుడు దీనిలో సరిపడినంత ఉప్పు, వామం, అలానే నువ్వులు వేసేసుకోవాలి. వేడి వేడి నూనెను కానీ, బటర్ని కానీ, నెయ్యిని కానీ, డాల్డాని కానీ వేసేసుకొని పిండినంతా బాగా కలుపుకొని బాగా వేడి నీళ్ళు వేసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం దీన్ని సాఫ్ట్ పిండిలాగా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు జంతికలు వేసుకునే గొట్టంలో నేను ఇలా 3 చిల్లులున్న ప్లేట్ను ఉపయోగించి జంతికలు మరిగా చుట్టుకున్నానండి. దానికోసం మనకి స్నాక్స్ ప్లేట్లు ఉంటాయి కదా, వాటిని బ్యాక్ సైడ్కి తిప్పేసి నూనె అప్లై చేసి వాటి మీద ఫస్ట్ జంతికల్ని పిండేసుకొని మనం వేడి నూనెలో వేసుకుంటే రెండు వైపులా బాగా ఉడికాక మనం తీసుకుంటే కరకరలాడే జంతికలు రెడీ అండి. నేను ఇందులో కారం వేయలేదు, సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే బియ్యాన్ని వేపి వేసాను కాబట్టి కరకర.